Welcome to MANATV. Kurnool జిల్లా ఆలూరులో తన పొలం నుంచి 53 సెంట్లు పక్కనే ఉన్న సర్వే నంబర్లోకి అక్రమంగా 53 సెంట్లు చేరాయని జరిగిన అన్యాయంపై 13 ఏళ్లుగా న్యాయం చేయాలంటూ ఎందరో అధికారులకు, ముఖ్యమంత్రికి, కలెక్టర్లకు విన్నవించిన న్యాయం జరగలేదని, నాకు న్యాయం చేయాలని కోరుతూ సోమవారం ఆలూరు తహసీల్దార్ కార్యాలయం ముందు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆలూరుకు చెందిన మాజీ సైనికుడు బి మహేష్ మాట్లాడుతూ పట్టణ శివార్లో 1979లో ప్రభుత్వం దళితులకు ల్యాండ్ సీలింగ్ ద్వారా 27 ఎకరాలు ఇవ్వగా నాకు ప్రభుత్వం హత్తి బెలగల ప్రాంతంలో సర్వే నెంబర్ 622 నందు 2.96 ఎకరాల భూమిని నాకు ఇచ్చారు. అయితే అప్పటి నుంచి ఆ భూమిని తానే సాగు చేసుకుంటూ ఆలూరు స్టేట్ బ్యాంక్ నందు 2.96 ఎకరాలకు పంట రుణం కూడా తీసుకున్నట్లు తెలిపారు. 2011లో నాకు కేటాయించిన భూమిలో 53 సెంట్ల భూమిని వేరే వాళ్ళ భూమిలో రెవెన్యూ అధికారులు కలిపారన్నారు. ప్రస్తుతం నాకు 2.43 ఎకరాల భూమి మాత్రమే ఉన్నట్లు ఆన్లైన్లో చూపుతుందని తెలిపారు. జరిగిన అవకతవకలపై 2015లో రెవెన్యూ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. సర్వే చేయిస్తే నా భూమిలో ఉండాల్సిన 90 సెంట్లు పక్కనే ఉన్న హాతి బెలకలకు చెందిన నల్లన కుమారుడు గుండప్ప పొలంలో కలిసినట్టు తెలియంది. అయితే గుండప్పకు ప్రభుత్వం ల్యాండ్ సీలింగ్ భూమి ఇస్తే ఆ భూమి ప్రస్తుతం ప్రభాకరయ్య పేరుతో ఉందని, గుండప్ప పేరు మార్చుకుని ప్రభాకరయ్యగా చలామణి అవుతూ మా భూమిలోను 90 సెంట్లు భూమిని కబ్జా చేసి తన భూమిలో కలుపుకున్నాడని ఆరోపించారు. ఆర్టీఐ యాక్ట్, ప్రజా దర్బార్, స్పందన వంటి కార్యక్రమాల్లో కలెక్టర్, ఆర్డీఓలకు అర్జీలు ఇస్తూనే ఉన్నా ఏ ఒక్క అధికారి కూడా స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఎందుకు న్యాయం చేయడం లేదు, ఎవరిని భయపడి నా భూమిని నాకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. ఇక అధికార వద్దకు తిరిగి విసిగిపోయానని, ఇక అధికారుల జోక్యంపై తహసీల్దార్ కార్యాలయం వద్ద న్యాయం జరిగే వరకు దీక్ష కొనసాగిస్తామని చేపడతామని తెలిపారు. ఆక్రమణలో నా ప్రాణం పోయినా పర్వాలేదన్నారు. ఉన్నత అధికారులు తమ సమస్యపై స్పందించాలని విజ్ఞప్తి చేశారు.
అది ఏ విధంగా
రోజు గంట పాటు ఉంది సార్ ఇవి చూసి చూసి
ఆయన దగ్గర ఎంఆర్ఓ తహసీల్దార్ గారి దగ్గర పోదాం,
మీరు పోయి మాట్లాడండి, నేను మాట్లాడేకి రాదు.
ఇప్పుడు మీరు పోండి.
సైనికులకు న్యాయం జరగాలి.
మాజీ సైనికులు న్యాయం చేయాలి.
దేశ సేవ చేసిన వ్యక్తులకి అన్యాయం జరిగితే సహించలేము.
దేశ సేవ చేసిన సైనికులకి న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
న్యాయం జరిగేంత వరకు పోరాటము ఆగేది ఉండదు,
న్యాయం చేయాలి. న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదు.
ఆగదు.
దేనికోసం న్యాయం చేయాలా? ఇదంటే తీసుకోండి మీరు, ఈ అడ్డము గిడ్డము వస్తే ఇబ్బంది అవుతుంది.
Paramilitary man sir. నాకు భూమి 296 గవర్నమెంట్ ఇచ్చినట్లు పాస్బుక్లో ఉంది, పటాలో ఉంది. మరి సమాచార చట్టం పెడితే కూడా 296 అని ఉంది. ఎన్నో ప్రయత్నాలు చేసి అన్ని సమాచార చట్టం పెట్టాను. 6లో కూడా నాకు 296 ఉండింది. 26 పెట్టినారు. ఇప్పుడు పాస్బుక్లోన దీంట్లోనే మాత్రం ఆన్లైన్లో మాత్రం 243 పరిచినారు. ఎందుకు చేసినారు, ఎట్లా చేసినారు? ఇన్ని సంవత్సరాల నుంచి ప్రయాసపడినా అడిగినా ఎవరు సమాధానం లేదు. ఇంకా నేను అలసిపోయి, నా వయసు 70 సంవత్సరాలు, నాకు చేతగాక నేను ఇంకా నిరాహార దీక్ష కూర్చున్నాను నిర్ణయించుకున్నాను. మీ అందరికీ పాదాభి వందనాలు. ఇప్పుడైనా నా భూమి 53 సెంట్లు నాకు కల్పించాలని ప్రాధేయపడుతూ ఎంఆర్ఓ గారి నుంచి జగన్ వరకు అందరికీ విన్నపాలు విన్నపించుకున్నా నాకు న్యాయం జరగలేదు. ఇప్పుడు ఈ న్యాయం జరిగేంత వరకు నా పోరాటం ఆగదు. 96 కొట్టేసి అదే పాస్బుక్లో నా 243 కనపరిచినారు. నాకు తెలియకుండా ఈ విధంగా ఎందుకు ఆ విధంగా జరిగింది?